వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక ఆఫీస్లో ఆ స్ట్రైక్ సమస్యని లక్ష్మి, మిత్ర ఇద్దరు కలిసి సాల్వ్ చేసేస్తారు. మొత్తానికి ఇక స్ట్రైక్ ఆగిపోతుంది. ఆ తర్వాత ఇక మిత్ర, లక్ష్మి ఇంటికి వచ్చేస్తారు. ఆ తర్వాత ఇక లక్ష్మి కోసం సర్ప్రైజ్ చేద్దామని చెప్పి ఒక బొకే తీసుకొస్తాడనమాట మిత్ర. ఇక లక్ష్మి రూమ్లో ఉంటే మిత్ర వస్తాడనమాట బొకేతోని. ఇదిగో బొకే నీకోసమే, కంగ్రాచులేషన్స్ లక్ష్మి అని చెప్పి మిత్ర బొకే ఇస్తూ ఉంటే ఎందుకండి అని చెప్పి లక్ష్మి అంటుంది. గెలిచినందుకు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, గెలిచినందుకు అని చెప్పి అంటున్నారు, కానీ ఆ గెలుపు మన ఇద్దరిదండి. అందుకని ఇక మిత్ర ఇచ్చిన బొకేని తను తీసుకొని thank you, ఇక మీకు కూడా కంగ్రాచులేషన్స్ అని చెప్పి ఇక లక్ష్మి తన చేతిలో ఉన్న బొకేని మిత్రకి ఇస్తుంది. అయితే ఈ బొకేని చెరిసగం పంచుకుందాం అంటున్నావా అని చెప్పి మిత్ర అంటాడు. బొకేని ఎలా హాఫ్ హాఫ్ పంచుకుంటాము అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే ఇదిగో ఇలా అని చెప్పి ఆ బొకేలో నుంచి ఒక ఫ్లవర్ తీసి మిత్ర లక్ష్మికి ఇస్తాడు. అప్పుడు లక్ష్మి బొకే అయితే చేతికి ఇవ్వచ్చు, ఫ్లవర్ అయితే చేతికి ఇవ్వకూడదేమో అని చెప్పి లక్ష్మి వెనక్కి తిరుగుతుంది ఆ ఫ్లవర్ తలలో పెట్టమని అన్నట్టుగా. ఇక లక్ష్మి వెనక్కి తిరగగానే ఇక ఫ్లవర్ తీసి మిత్ర లక్ష్మి తలలో పెట్టబోతూ ఉంటాడు. మరి పెడతాడా లేదా, లేదంటే ఈలోపు మనీషా వచ్చి ఇంకేమైనా ట్విస్ట్ ఇస్తుందా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching.